భార్య. అయితే అసలు మ్యాటర్ ఏంటో తెలిస్తే మీలో ప్రతి ఒక్కరికి మతిపోవాల్సిందే. అఘోరి నాగసాధువు వర్షిణి గారిని గత ఐదు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నారంట. అయితే కొన్ని కారణాల వల్ల అఘోరి నాగసాధువు గారు వర్షిణికి దూరం అయ్యారంట. కానీ ఇప్పుడు అఘోరి నాగసాధువు వర్షిణిని వాళ్ళ అమ్మ నాన్నలకి మూడు కోట్లు డబ్బులు ఇచ్చి మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, నాకు ఒక్క రూపాయి కూడా కట్నం అవసరం లేదని వర్షిణిని పెళ్లి చేసుకున్నారంట. ఇది చూసిన వర్షిణి గారు కంటతడి పెట్టుకున్నారంట.
ఉందమ్మా, నువ్వు రెడీగా ఉండు. ఎక్కడ దొరికితే అక్కడ కటకటాల వెనుక నువ్వు ఏం లెక్క పెడతారు? కటకటాల వెనుకవి అంతేనా? అవి కటకటాల వెనక ఏం లెక్క పెడతారు? సో ఈ అన్ని లెక్క పెట్టడానికి అయితే రెడీగా ఉండు. నీ గురించి తెలియదు ఏంటంటే నువ్వు సిక్స్ ఇయర్స్ బ్యాక్ కృష్ణానగర్ కి వచ్చినావు. కృష్ణానగర్ లో ఉన్నావు. మూడు సెల్ ఫోన్లు కూడా దొంగతనం చేసినావు. ఆ సెల్ ఫోన్లు ఎవరి ఎవరి దగ్గరికి పోయినావు? వినాయకుడి దగ్గర ఎగడడాలు, ఇవన్నీ వీడియోలు ఫోటోలు లేవనుకుంటున్నావా? ఎవరితో దిగినావు గుర్తు లేదా నీకు? చూపించాలా ఫోటోలు? ఆ ఫోన్లు దొంగతనం చేసినావా? ఏమో పాపం అని షెల్టర్ ఇచ్చేస్తే ఫోన్లు దొంగతనం చేస్తావు నువ్వు. ఇది నువ్వే కదా. ఇంకొక ఫోటో కూడా చూపిస్తా. మిగిలిన వాళ్ళు ఎందుకులే. అందగాడ అందగాడ అందాలన్నీ అందుకోరా. ఈయన ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఈయన హెయిర్ స్టైల్ చూస్తే ఎట్లుంది తెలుసా? పైన కలర్, గడ్డంకో colour, model model super model, దడల్ దడ్. ఈసారి.
వచ్చి లోక కళ్యాణం చేస్తా అని చెప్పి ఇప్పుడు వర్షిని జీవితం నాశనం చేస్తుంది కదా. అసలు ఆ అమ్మాయికి ఎంత మంచి జీవితం ఉంది, అలాంటిది ఈమె ఇట్లా చేయడం తప్పు కదా. ఇవి పంచభూతాలు, నేను ఏదో లోక కళ్యాణం చేస్తా అన్నదాన్ని సిగరెట్లు ఎట్లా తాగుతుంది, ఏం ఎట్లా చేస్తుంది? అది అసలు ఆడదైనప్పుడు ఆడదాన్ని పెళ్లి చేసుకొని ఎట్లా ఇదవుతుంది అది? అది అసలు ఆడదైతే నువ్వు ఫీలింగ్స్ ఎట్లుంటాయి నీకు? నువ్వు అలాంటి ఆ పనులు ఎట్లా చేస్తావు? నువ్వు అఘోరివా లేకపోతే మోసగానివా? నీకు అసలు ఏమన్నా ఇంతనన్నా సిగ్గుందా అవి వర్షిని? నువ్వు అసలు ఎట్లా చేసుకున్నావు, ఎట్లా పోతున్నావు వాళ్ళ ఎంబడ? అది కొంచెమన్నా తెలివి ఉందా అవే నీకు? నీకు మంచి ఫ్యూచర్ ఉంది, ఆ ఫ్యూచర్ తో నువ్వు బా ఇది అవ్వచ్చు. ఆ నెంబర్ పోయి ఆడేదో నీ వశం చేసుకున్నంత మాత్రంలా నువ్వు వాడిని ఎందుకే గుడ్డిగా నమ్ముతున్నావు? అసలు ఇదేమన్నా లైఫ్ అనేది? చెత్త ముండలాగా చేస్తున్నావు అన్ని. కొంచెం అర్థం చేసుకొని బతికే. వర్షిని వర్షిని నా బంగారం నా బంగారం అంటే అది Aghori, Aghori కాదు అది. Aghori అంటే ఎట్లుంటారు? తప్పులు మాట్లాడరు, నోరు తెరిస్తే బూతులు వస్తున్నాయి దానికి. అఘోరి మాతనంట, ఎక్కడుంది దానికి సర్టిఫికేట్ అఘోరి మాత అని? మనుషులను కొట్టడానికి వచ్చింది అది. అదేదో నిన్ను మోసం చేసి నిన్ను మాయ మాటలు చెప్పి నమ్మిస్తుంది, నమ్మకే. అఘోరి అయితే సిగరెట్ బాక్సులు కార్లలో పెట్టుకొని తిరుగుతుంది అవే. అసలు అది పద్ధతేనా? ఏమనంటే నేను చచ్చిపోతా అంటున్నావు, నీ లైఫ్ జీవితం నాశనం అవుతుంది. రేపటి నాడు నువ్వు నువ్వు రోడ్డు మీద పడతావే Aghori Aghori ఎంబడి పోయి. ఇంతనైనా సిగ్గు ఉండాలి నీకు, దాని ఎంబడి పోయినందుకు, దానికి దాని ఎంబడి పోయి దాన్ని ఇంకా వైరల్ చేస్తున్నందుకు.
ఇప్పటికైనా వర్షిని ఏమయ్యింది లేదు, మీ అమ్మోళ్ళ దగ్గరికి వెళ్ళిపో అమ్మా. నువ్వు మంచి లైఫ్ని వేస్ట్ చేసుకోకమ్మా. నీకు మంచి పద్ధతితో చెప్తున్నమ్మా. ఇంక ఇంత మంచి పద్ధతితో ఇంకెవ్వరు చెప్పరమ్మా. అదొక్కటి నేర్చుకొని మీ అమ్మోళ్ళ దగ్గర నువ్వు వెళ్ళిపోయి మంచి బతుకమ్మా. అది నిన్ను మాయ మాటలు చేసి వశం చేసుకుందమ్మా. నేను రేపు చంపేస్తుంది. నీ సావుకు కూడా ఎవరు రారమ్మా, ఎవరు దిక్కుండరు. రోడ్డు మీద పడుతుంది నీ బతుకంతా. అది Aghori అంట, Aghori లాగా వచ్చిందంట. దీనికి ఇంకా ఎవరు దొరకలేడా? ఎవరైనా దొరికితే వాడుతూనే ఉండమ్మా నువ్వు. అసలు నువ్వు నీ లైఫ్లో నువ్వు ఎంత అందంగా ఉన్నావు చూడు. ఆ అందాన్ని, ఆ పద్ధతిని, ఆ దాన్ని చూసి నువ్వు ఎట్లా పోతున్నావు?
నన్ను బతకనీయని జీవితం ఎవడు బతకూడదు.
ఎవరు బతకొద్దు, నువ్వు బతుకువే ఫస్ట్. నువ్వు బతికి తర్వాత మాట్లాడే.
నీ కింద నేను బతికేది
వాళ్ళ ఇళ్ళ గురించి నీకెందుకే? నువ్వు సాధన నేర్చుకోవాల్సిన అవసరం లేదే. నువ్వు పెద్ద నువ్వు పెద్ద సింగర్ అనేసి కూడా మ్యా టాక్ ఉంది.
చాలా ఉంది. దీని గురించి చేయడం నాకు పెద్ద మాట ఏం కాదు.
మరి నీకు తెలివి ఉన్నప్పుడు మరి నువ్వు తెలివితో బతికే.
చేయగలను. ఖాళీ చేసేది ఖాళీ కూర్చోడమేగా.
నువ్వు వాడితో తిరగడం ఏంది, వాడు అఘోరితో తిరగడం ఏంది?
పనులు చేయలేక శ్మశానం పూజ చేస్తా నీకు.
నువ్వు ఏం సాధన నేర్చుకొని ఏం ఆరేద్దాం అనుకుంటున్నావు?
Aghori నీ గురించే మాట్లాడేది ఏంది?
ఒక్కసారి రుద్రాక్ష తీసి కనపడు, జనం పరికి పరికి కొట్టకపోతే నా పేరు మాధురే కాదు.
అసలు నీకు ఇజ్జడాలు కూడా తిరుగుతున్నారు, ఇజ్జడాలు కూడా తిడుతున్నారు.
నిజంగా నాకు సాధన కాబట్టి పోతుంది, పరువు పోతుందమ్మా.
ఇలాంటి లైఫ్, ఇలాంటి పెళ్ళి నీకు అవసరమా అవే?
వాళ్ళ వాళ్ళ ఆయన అంటున్నారు, అమ్మ కొంచెం అంత వద్దమ్మా, ట్రాన్స్జెండర్ అమ్మ అంటుంటే ఆ మాట మాట అన్నట్టే కదా.
అసలు నీకు ఏమైనా బుద్ధి ఉందా అవే వాడితో వెళ్ళడానికి? వాడు పెద్ద మోసగాడే. మోసం ఇప్పటికైనా అర్థం చేసుకోండి.
ఇప్పుడు నేను అఘోరని తిట్టాలా?
ఆడోళ్ళు అర్థం చేసుకొని బతుకుతేనే కదా ఏదైనా జీవితం నడిచేది.
వాళ్ళ ఎవరు ఆ అమ్మాయి తల్లిదండ్రులు నేను తిట్టాలి? ఎందుకు మీరు వాళ్ళ ఆవేదనలు వాళ్ళు మాట అన్నారు.
అసలు ఎందుకు అట్లా చేస్తున్నావు అమ్మా నువ్వు?
ఆ మాట వినపడ వినమట్టు, కానీ ఆ మాట వింటే మాకు ఎంత బాధ.
ఇప్పటికైనా వెళ్ళిపో వర్షిని. ఆడు మోసగాడు వర్షిని.
మాకు రాజన్న కమ్యూనిటీ చాలా మంది రా మేధస్సు పరులు ఉంటున్నారు.
నిన్నేదో చేయడానికే వాడు తీసుకెళ్తున్నాడు.
ఒక మగవాడు తప్పు చేస్తే అందరు మగవాడిని తప్పన.
ఓకే Aghori, కేవలం ఈ అఘోరి నాగసాధు తన లవర్ తిరిగి రావాలని ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి పూజ చేయించాడో తెలుసా? తెలిస్తే మీలో ప్రతి ఒక్కరికి మర్చిపోవాల్సిందే. అయితే ఈ అఘోరి నాగసాధు తన లవర్ శ్రీవర్షిని గుజరాత్ లో ఉన్నప్పుడు తన ఇద్దరు అన్నయ్యలు పోలీసులతో వచ్చి తీసుకెళ్లిన విషయం మనలో చాలా మందికి తెలిసిందే.
వాడు Aghori, వాడెంబడి పోయినది ఇదొకటి వేస్ట్ది. ఇంత నన్ను ఉండాలి సిగ్గు పోవడానికన్నా.
అయితే ఈ అఘోరి నాగసాధు తన లవర్ మళ్ళీ తిరిగి రావాలని తన గురువు గారితో కలిసి ముప్పై లక్షలు ఖర్చు పెట్టి ఒక అమ్మవారి పూజ చేయించాడంట. అయితే ఈ అఘోరి నాగసాధు చేయించిన పూజలో ఒక చనిపోయిన శవాన్ని కూడా వాడారంట.
Aghori అయితే సిగరెట్లు ఎందుకు తాగుతాయి?
అలాగే ఈ అఘోరి నాగసాధు ఈ పూజ అయిపోయేంత వరకు పచ్చి మంచినీరు కూడా ముట్టలేదంట.
లేకపోతే మందెందుకు తాగుతారు? ఎందుకు ఏం చేస్తారు?
కేవలం ఈ అఘోరి నాగసాధు తన లవర్ తిరిగి రావాలని ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి పూజ చేయించాడో తెలుసా?
ఇవన్నీ చేసినా నీకు అర్థమైతలేదు అవే? నేను స్వాధీనం చేసుకుండేవాడు అవసరం అవే నీకు ఇలాంటి బతుకు?
తెలిస్తే మీలో ప్రతి ఒక్కరికి మర్చిపోవాల్సిందే. అయితే ఈ అఘోరి నాగసాధు తన లవర్ శ్రీవర్షిని గుజరాత్ లో ఉన్నప్పుడు తన ఇద్దరు అన్నయ్యలు పోలీసులతో వచ్చి తీసుకెళ్లిన విషయం మనలో చాలా మందికి తెలిసిందే.
మేము మంచిగా బతుకుతామంటే నీ బతుకు రోడ్డు మీద పడుతుంది. వేస్టే నువ్వు.
అయితే ఈ అఘోరి నాగసాధు తన లవర్ మళ్ళీ తిరిగి రావాలని తన గురువు గారితో కలిసి ముప్పై లక్షలు ఖర్చు పెట్టి ఒక
నీ లైఫ్లో నువ్వు మంచిగా బతికే. ఇంతగానం ఘోరంగా ఉంటారు ఆడోళ్ళు. పోలీసు వాళ్ళనే తిడుతుంది అది. అసలు అది అఘోరియేనా? అగో అది అసలు అఘోరియేనా? దాని లైఫ్ అసలు Aghori అఘోరియేనా అది? దాని కారు, దాని కథలు.
లోక కళ్యాణం ఇట్లనే నావే చేసేది. నీ వల్ల ఉన్నోళ్ళు ఇజ్జత్ పోగొడుతున్నావే నువ్వు, ఉన్న సాధువుల ఇజ్జత్ పోగొడుతున్నావే. ఆ సాధువులన్నా మంచి బతుకుతున్నారు, నీ బతుకుకు ఒక అర్థం లేదే అసలు. నువ్వు అసలు బతికే బతుకుకే అర్థం లేదే Aghori. Aghori నేను లోక కళ్యాణం చేస్తా, నేను అది చేస్తా ఇది చేస్తా అని ఏం బీకి ఏమేమో ఏమి చేస్తున్నావే నువ్వు? అసలు అనవసరంగా దేవుళ్ళ పేరు చెప్పి నువ్వు తప్పు చేస్తున్నావే.
బాగున్నా అమ్మా తల్లి. ఎక్కడికి వెళ్తున్నావు ప్రయాణము?
ఒక్కరైట్.
అఘోరి నంద్యాలకు వచ్చావా తల్లి?
వచ్చింది వచ్చింది, మోసం చేయనీకి వచ్చింది. అందరు మంచిగా చూడండి, అందరికి సున్నం రాసి బూడిద రాసి పోతుంది Aghori.
బాగున్నా అమ్మా తల్లి. ఎక్కడికి వెళ్తున్నావు ప్రయాణము?
ఇంత సడన్ గా ఎన్నో ఇయర్స్ నుంచి విద్య చేస్తే గానీ Aghori అవ్వని నువ్వు కట్ చేస్తే ఐదారు సంవత్సరాల క్రితం కృష్ణానగర్ లో తిరిగిన నువ్వు ఎట్లా Aghori అయిపోయావు?
మోసగాడనేసి క్లియర్గా చెప్తున్నారే. వాడు ఎవరితోనో మోసం చేసి ఏ ఆడపిల్లనో మోసం చేస్తే వాని అంగానికి సురుకులు పెట్టి ఆడ ట్రాన్స్జెండర్ లాగా మారిండే వాడు.
మీకు ఇంకొక విషయం తెలియదు ఏంటంటే, అసలు ఈయన ముందు నుంచి అమ్మాయి ఫీలింగ్స్ లేకపోతే ట్రాన్స్జెండర్ సర్జరీలో లేకపోతే కాళికామాత ఏవేవో బ్లా బ్లా అంటున్నారు కదా, అవి ఏమి కాదు.
వాడిని నమ్మి నువ్వు ఎట్లా పోతున్నావు? వానికి ముందు పెళ్ళయింది, లైఫ్లో వాడు నిన్ను మోసం చేస్తాడే వర్షిని.
ఈయన చేసిన చిల్లర పనులకి, అమ్మాయిల మీద చేసిన అఘాయిత్యాలకి, ఈయన చేసిన చెడు బుద్ధి పనులకి ఒక ఏరియాలో ఒక ప్లేస్ లో సురకలు అంటించి వాత పెట్టారు.
అదన్నా అర్థం చేసుకొని బతికే నువ్వు.
అంగానికి సురకలు అంటించి వాత పెడితే అంగం పాడైపోతే అప్పుడు సర్జరీ చేసుకోవాల్సి వచ్చింది నా.
అదిగో అంగానికే సురుకు పెట్టిర్రే వానికి.
అందుకే ఈయనకు మొగోడ్ ఫీలింగ్స్ ఏ ఉన్నాయి తప్పితే పరిస్థితి బాగాలేక అంగాన్ని కా- కాల్చడం వల్ల ఈయన సర్జరీ చేసుకొని వక్షోజాలు పెట్టించుకోవాల్సి వచ్చింది తప్పితే ఈయనేం అమ్మాయి ఫీలింగ్స్ ఉండి ట్రాన్స్జెండర్ అయిపోదామని పెట్టించుకోలేదు.
వినే విను, ఇదన్నా విని నువ్వు ఇంకా జీవితంలో మారడం నేర్చుకోవే.
ఇవన్నీ దరిద్రం కొద్దీ అక్కడ తిరిగి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఆ వేషాలన్నీ వేస్తున్నాడు అబ్బాయి. ఇంత సడన్ గా.
రామ్ పక్కన
ముందర ఆయన పెట్టినటువంటి పసరమందుని కక్కిస్తే ఈవిడ ఒక దారికి వస్తుంది. లేదా ఓపెన్ గా చెప్తున్నా, ఈవిడ జీవితం కూడా
మందు పెట్టి నేను స్వాధీనం చేసుకుండే వాడు. అదన్ని ఇప్పటికైనా తెలుసుకోవే నువ్వు.
ముందర ఆయన పెట్టినటువంటి పసరమందుని కక్కిస్తే ఈవిడ ఒక దారికి వస్తుంది. లేదా ఓపెన్ గా చెప్తున్నా, ఈవిడ జీవితం కూడా.
అంబర్ కేవలం Aghori
ఇష్టం అన్న మాటకి ఎంత విలువిస్తున్నాడంటే అది.
కేవలం అఘోరి నాగసాధువు గారి బ్యాంక్ అకౌంట్ లో ఎంత బ్యాలెన్స్ ఉందో తెలిస్తే మీలో ప్రతి ఒక్కరికి.